Karthika pournami lopu avuki ఈ ఒకటి తినిపించండి chalu. ఇక మీ జాతక దోషాల నుండి మీరు బయటపడవచ్చు. ఎంతటి జాతక దోషాలైనా సరే ఇట్టే తొలగిపోతాయి. Karthika మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ మాసంలో చేసిన ప్రతి స్నానానికి, దానానికి, దీపానికి ఎంతో ఫలితం వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. Karthika మాసం అంటే శివకేశవులకి సంబంధించినటువంటిది. ఈ మాసంలో శివకేశవుల అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. కేవలం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేసి శివాలయంలో ఒక దీపం వెలిగించినా లేదా పూజ గదిలో ఒక దీపం వెలిగించినా సరే ఇక మీకుండే సమస్యలు తీరిపోతాయి. తీరనే తీరవు అనుకున్న కోరికలు తీరిపోతాయి. లక్ష్మీదేవిని ఈ Karthika మాసంలో పూజించినా సరే మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. Karthika మాసంలో ఒక్కసారైనా సరే నదీ స్నానాన్ని చేయండి. నదీ స్నానం చేయటం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి anugrahamtho మీరు ఎప్పటికైనా సరే కోటీశ్వరులుగా మారుతారు. అలానే 365 వత్తులను Karthika pournami రోజు అంటే అక్టోబర్ 26వ తేదీన Karthika pournami రోజు pournami గడియల్లో ఈ Karthika దీపాలు అంటే 365 వత్తులను వెలిగించండి. అలా వెలిగిస్తే chalu, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, శివకేశవుల అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. 365 వత్తులను ఎలా వెలిగిస్తే సంవత్సరం పాటు డబ్బుకి లోటు లేకుండా జీవిస్తామో కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ 365 వత్తులను pournami రోజు, pournami మన శరీరానికి తాకుతున్న సమయంలో తులసికోట దగ్గర మట్టి ప్రమిదలోనైనా వెలిగించవచ్చు, పిండి దీపంలోనైనా వెలిగించవచ్చు. ఈ Karthika pournami lopu ఎప్పుడైనా వెలిగించవచ్చు ఈ 365 వత్తులను. కానీ pournami రోజున వెలిగిస్తే రెట్టింపు ఫలితం అనేది పొందుతారు. Karthika pournami రోజు 365 వత్తులను ఎందుకు వెలిగించాలి అంటే, సంవత్సరం మొత్తం కూడా మన ఇంట్లో పూజలు చేసుకొని పూజ గదిలో దీపాన్ని వెలిగించలేకపోవచ్చు. మధ్యలో ఏవైనా ఆటంకాలు రావచ్చు. అలాంటి సమయంలో Karthika pournami రోజు 365 వత్తులను వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం పూజ గదిలో పూజలు చేసి దీపాన్ని వెలిగించిన పుణ్యం లభిస్తుంది అని శాస్త్రవచనం.
అయితే ఈ Karthika మాసంలో మరి avuki ఏది తినిపించాలో కూడా తెలుసుకుందాం. ఆవుకే మూగజీవులకి వేటికైనా సరే Karthika మాసంలో ఏదైనా తోచిన ఆహారాన్ని అందజేయండి. అలానే కాకులకి, చీమలకి, పిల్లులకి, కుక్కలకి, avuki ఇలా ఏవైనా కీటకాలకి కావచ్చు, జంతువులకి కావచ్చు, పక్షులకి కావచ్చు, ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల జన్మ జన్మాల దరిద్రాలు, జాతక దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలం అవుతాము. ముఖ్యంగా గోమాత అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గోసేవ చేసిన వారికి పేదరికం రాదు అని నమ్ముతూ ఉంటాము. గోమాత సేవ చేసినా, గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా సిద్ధిస్తుంది.
గోమాత అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గోసేవ చేసిన వారికి ఏ ఆటంకము వాటిల్లదు. అలానే అలాంటి వారికి శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు. జాతకంలో శని దోషాలు ఉండవు. పైగా శనీశ్వరుని anugrahamtho ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. వారు అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధించగలుగుతారు. విద్యా ఉద్యోగంలో ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. అంతేకాదు, ఆర్థిక సమస్యలు అనేవి వారికి ఎప్పుడూ కూడా అసలు రానే రావు. గోసేవ అంత గొప్పది. గోసేవ చేసిన వారు ఎప్పటికైనా జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే గోమాతకి ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. గోమాతకి పచ్చి దొండకాయలు, అలానే బీరకాయలు లేదా దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు, టమాటాలు, ఇక పాలకూర లేదా తోటకూర, ఇలా కూరగాయలకు సంబంధించినటువంటివి ఏవైనా సరే ఈ Karthika pournami lopu పెట్టండి. లేదా నవధాన్యాలలో పప్పులు పెట్టడం వల్ల మనకు ఉండే జాతక దోషాలు తొలగిపోతాయి. కానీ పప్పుని నానబెట్టి పెట్టాలి. తినడానికి ఎప్పుడు అనుగుణంగా ఉండాలి. అప్పుడే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక ఇలా పప్పులు, చిరుధాన్యాలు, నవధాన్యాలలో ఏవైనా సరే నానబెట్టి Karthika pournami అయిపోయేలోపు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. ముఖ్యంగా ఎటు చూసినా సరే ఏ సమస్యకైనా కారణం డబ్బు ఒకటే కనిపిస్తుంది. అంటే ఆ డబ్బు లేకపోవడం వల్లే ఎన్నో రకాల కష్టాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఆ కష్టాల నుండి విముక్తిని పొందాలి అంటే గోమాతకి వీటిలో ఏవైనా సరే ఆహారంగా పెట్టండి. ఏవి పెట్టినా సరే గోమాత కడుపు నిండా తిని ఆశీర్వదించేలాగా చూసుకోండి. అలా తినాలి అంటే తినడానికి అనుగుణంగా ఉండాలి. అంటే నవధాన్యాలలో పెసర్లు పెట్టామనుకోండి, పొట్టు పెసర్లు పొట్టుతో పాటు పెట్టాలి. అవి మనం ఒకరోజు ముందే నానబెట్టాలి. అంటే Karthika మాసంలో గురువారం రోజు మీరు avuki పెట్టాలి అనుకున్నారనుకోండి, బుధవారం రోజు నైటు పెసర్లను నానబెట్టి పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే ఆ పెసర్లను మీరు avuki తినిపించండి. అలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఒకవేళ గోమాత ఎప్పుడో మీ ఇంట్లోకి వస్తుంది అనుకోండి, గోమాతకి బనానాలు కావచ్చు, లేదా ఆపిల్స్ కావచ్చు, ఇలా ఏవైనా ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ, లేకపోతే ఇలా పప్పు ధాన్యాలకు సంబంధించినటువంటివి కానీ పెట్టచ్చు. లేదంటే మీ దగ్గరికి గోమాత రావట్లేదు, మీ ఇంటికి గోమాత రావట్లేదు అంటే గోమాత దగ్గరికే మీరు వెళ్ళి ఏవైనా సరే పెట్టవచ్చు. ఎలా పెట్టినా సరే మంచి ఫలితం కలగాలి అంటే ముందుగా భక్తి శ్రద్ధ అవసరం. భక్తి శ్రద్ధ నియమం నిష్ఠ ఉంటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. మనం ఏది పెట్టాము అనేది కాదు, మనస్ఫూర్తిగా ఏది పెట్టాము, ఎంత పెట్టాము అని మాత్రమే ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం కలగాలి అంటే కోట్లు, లక్షలు, వందలు, వేలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మనస్సులో నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తి అనేది దైవ కరిగించే విధంగా ఉండాలి. అప్పుడే మంచి స్థాయిలో పుణ్యం అనేది లభిస్తుంది. ఎప్పుడైనా చేశామా అంటే చేశాము అన్నట్టు కాకుండా మనస్ఫూర్తిగా భక్తితో చిన్న దీపాన్ని వెలిగించినా సరే ఆ భగవంతుడు తప్పనిసరి అనుగ్రహిస్తాడు. అలానే భక్తి లేకుండా ఏదో చేశాము కదా చేశాము అన్నట్టు ఏదో ఆశించి మనం ఏవైనా పూజలు లక్షలు ఖర్చు పెట్టి చేసినా సరే అందులో మంచి ఫలితం అనేది రాదు. ముఖ్యంగా చాలామంది పైన తప్పులు చేస్తూ ఉంటారు, లోపల ఎన్నో పూజలు చేస్తారు. అలాంటి వారికి అసలు దైవం యొక్క అనుగ్రహం అనేది కలగదు. గోసిలో పాపాన్ని పెట్టుకొని కాశీకి వెళ్ళినట్టే ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఇతరులని నిందించకుండా సమానమైన గౌరవంతో మనం భావించాలి. చిన్న పెద్ద, పేద ధనిక అని కాకుండా అందరూ మనుషులమే అని సమానత్వమైనటువంటి గౌరవంతో మాట్లాడే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా సిద్ధిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.